సంగం బ్యారేజ్ వద్ద irrigation SE Desh Naik, public health EE Giridhar Buchireddypalem తాగునీటి పథకానికి సంబంధించి ఇంటెక్ వెల్ నిర్మాణానికి స్థల పరిశీలన చేశారు. స్థలం నిర్మాణానికి అనువుగా ఉందా లేదా అని అడిగి తెలుసుకుని నిర్మాణానికి సంబంధించి మ్యాప్ను పరిశీలించారు. ఇంటెక్ వెల్ నిర్మాణం పూర్తయితే బుచ్చికి నిరంతరాయంగా తాగునీరు అందించవచ్చని అన్నారు. జిల్లాలో గతంలో ఓండం కింద మంజూరై ఆగిన కాలువ పూడికతీత పనులు ప్రారంభించి సాగునీటి సరఫరా సవ్యంగా సాగేలా చర్యలు చేపడతామని తెలిపారు.
రావడం ముఖ్య కారణము పట్టణానికి మనము త్రాగునీటి అవసరాల కోసం ఇంటెక్ వెల్ కన్స్ట్రక్షన్ పాయింట్ ని లొకేషన్ ఫైనలైజ్ చేయడం కోసము public health department, irrigation department వాళ్ళు అందరూ కలిసి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. లొకేషన్ ఈ ప్లేస్ లొకేషనే ఫైనలైజ్ చేశారు. వాళ్ళు అడిగారు టెక్నికల్ గా ఇది వేయబుల్ అవుతుందని. దానివల్ల ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఉండే పరిస్థితులంతా మనం పరిశీలించి మాకు ఎటువంటి అబ్స్ట్రక్షన్ లేని ప్లేస్ లో ఫైనలైజ్ చేయమని మా జేఈడి కూడా చెప్పడం జరిగింది. అది కంప్లీట్ అయిపోతే వర్క్ ఎస్పెషల్లీ బుచ్చి పట్టణానికి నిరంతరాయంగా త్రాగునీటి అవసరాలు తీర్చడానికి ఈ స్కీమ్ ఉపయోగపడుతుంది. First second crop almost all complete అయిపోయింది. ఇది అంటే రబీ క్రాప్. ఇప్పుడు నెక్స్ట్ క్రాప్ వేయడానికి మేము O&M works కూడా 31/5/2025 లో O&M works sanction అయ్యి ఆ టయానికి కెనాల్లో నీళ్లు ఉండడం వల్ల మేము పనులు చేయలేకపోయినాము. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ క్రాప్ అయిపోయింది కాబట్టి కెనాల్లో వాటర్ బంద్ చేసి ఎక్కడెక్కడ వర్క్స్ శాంక్షన్ అయినాయో అవన్నీ యుద్ధ ప్రాతిపదికగా ఒక నెల రోజుల లోపల పూర్తి చేయమని ఫీల్డ్ అధికారులందరికీ మనం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది కంప్లీట్ అయిపోతే రెండవది మనం రెండో క్రాప్ వేయడానికి పుష్కలంగా నీళ్లు ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం రెండో క్రాప్ కూడా పూర్తి స్థాయిలో మనము పండించడానికి అన్ని అవకాశాలు ఉంటాయి. O&M works అందాజుగా 14 కోట్లతో శాంక్షన్. పెన్నా డెల్టా కింద ఉండే దానిలో ఆల్మోస్ట్ ఆల్ కవర్ అయ్యి డీసిల్టేషన్, తర్వాత వాటర్ హైసింత్, ఎక్కడ బ్యాంక్ స్ట్రెంథనింగ్ చేసుకోవడాలు, నీళ్లు పోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకోవడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నాము. లస్కర్స్ అవుట్ సోర్సింగ్ కూడా మనం ప్రభుత్వం దృష్టికి టైం టు టైం తీసుకుని పోతున్నాము. సుమారుగా 3 నెలల వాళ్ళ జీతాలు ఇచ్చాము. 2 నెలల జీతాలు కూడా ఎల్ఓసి మొన్నే వచ్చింది. అవి కూడా మేము క్లియర్ చేసేసి అంతకుముందు ఎవరైతే పని చేశారో వాళ్ళందరికీ జీతాలు ఇచ్చేస్తున్నాం. రకంగా మిగతా వాళ్ళు 3 స్పెల్స్ మనము ఈ కంటిన్యూషన్ ప్రపోజల్స్ లస్కర్స్ కోసం మనము ప్రభుత్వాన్ని నివేదిక పంపించాము. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా కలెక్టర్ గారు కూడా గవర్నమెంట్ దృష్టి తీసుకుని పోయారు. ఐఏబి మీటింగ్ లో కూడా మనము లస్కర్లని కంటిన్యూషన్ తీసుకోవాలని ఐఏబి మీటింగ్ లో ఉన్న honourable MLAs, honourable ministers, honourable MP, MLs అందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానించి మనం ప్రభుత్వ నివేదిక పంపించాము. ఆ రిజల్యూషన్ ప్రభుత్వాన్ని తీసుకుని పోయి ఎంగేజింగ్ లస్కర్ చాలా అవసరం అని చెప్పి మేము చెప్పాము. అది కూడా వాళ్ళు కరస్పాండెన్స్ జరుగుతుంది. 90% అప్రూవల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది వస్తే మనము వీళ్ళు కూడా ఆ పీరియడ్ కూడా ఎవరైతే పనిచేశారో వాళ్ళకు కూడా జీతభత్యాలు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.